అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రసార సమితి పాలమూరు వారి తరఫున అయ్యప్ప దీక్షలో నియమ నిష్ఠలతో ఉండే అయ్యప్ప భక్తులు కేవలం నలభై ఒక్క రోజు మండల దీక్ష తీసుకుని నలభై ఒక్క రోజు మాత్రమే వాళ్ళు చేసి తర్వాత అన్నీ మర్చిపోతారు. కానీ పాలమూరులో ఉన్న అయ్యప్ప భక్తులు రఘుపతి శర్మ గురుస్వామి భక్తులైన మా సీమ నరేందర్ గారు అధ్యక్షులు, అలాగే రమేష్ గారు, అలాగే సతీష్ గారు మరియు అందరూ అయ్యప్ప సేవా సమాజం, అయ్యప్ప అఖిల భారత భక్తులందరూ కూడా ఈరోజు మహబూబ్ పాలమూరులో చాలా మంచి సేవా కార్యక్రమాలు కేవలం మండల దీక్ష తీసుకున్నప్పుడే కాకుండా మిగతా రోజుల్లో కూడా వాళ్ళు సేవ చేయడం చాలా సంతోషకరం. ఈరోజు ఆదివారం అమావాస్య ఉన్నది. అలాగే ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజు ఇక్కడ భోజనాలు అందరూ కూడా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే వారు ప్రతి బుధవారం ప్రతి బుధవారం ఏ బీద భక్తుడైనా సరే వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రతి బుధవారం కూడా వాళ్ళు ఇంట్లో భజన కార్యక్రమం చేస్తారు. ఎలాంటి ముడుపులు, ఎలాంటి షాళ్ళు కనీసం ఏవి కూడా ఉండకూడదు. గరీబ్ వాళ్ళ ఇంట్లో వెళ్ళి ఖాళీ అగరబత్తీలు, కొబ్బరికాయ ఉంటే చాలనే ఉద్దేశంతోన భక్తిని పెంపొందించే విధంగా, అలాగే ఐకమత్యత ఐకమత్యంగా ఉండాలనే ఉద్దేశం, పబ్లి ప్రజల్లో మంచి భక్తి భావన కలగాలి, ఎప్పుడు కూడా అందరం కలిసికట్టుగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మంచి ఉద్దేశంతో అందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అన్నదాన కార్యక్రమం ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఈ అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి తరపున ఇంకా ఎన్నో చేయాలి. దానికి మా వంతు ఖచ్చితంగా కూడా భగవంతుడి దయ వలన మేము అయ్యప్ప స్వామి దయ వలన మేమందరం కూడా వారికి ఎంబడే ఉంటాము. వారు ఎప్పుడు పిలిచినా కూడా మేము భక్తితో భక్తి గురించి ఎప్పుడైనా కూడా మేము ముందుంటామని కోరుకుంటూ చేస్తున్నాం.
స్వామి శరణమయ్యప్ప. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి పాలమూరు జిల్లా మరియు పాల పాలమూరు పట్టణం శాఖ ఆధ్వర్యంలో ఎన్నో విశిష్ట సేవా కార్యక్రమాలు మరి గత పదిహేను సంవత్సరాల నుంచి పాలమూరు పట్టణంలో చేస్తున్నాము. మన మాజీ సైనికులకు సేవారత్నాలు ఇవ్వడం జరిగింది. మరి బీద పిల్లలు ఏదైతే మెరిట్ తీసుకొని పాస్ అయిన వాళ్లకు స్టైఫండ్ మరి పుస్తకాలు కూడా అందివ్వడం జరిగింది. మరి కరోనా సమయంలో మా వంతు సహాయం వారికి ఇంటికి సరిపడే సరుకులు కూడా అందివ్వడం జరిగింది. అదేవిధంగా మరి కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి ఒక పూజా కార్యక్రమం చేపట్టాలంటే యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి అయ్యప్పపై భక్త భక్తి ఉండి కూడా బీద వారు మాల ధరించలేకపోవడం మేము గమనించి అట్లాంటి వాళ్ళ ఇళ్లకు ఇంటింటా భజన, మన ఇంట్లో భజన అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి భజన సామాగ్రి మొత్తం మా సంస్థనే తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో కేవలము ఒక పూలు, పండ్లు, అగరబత్తి, కొబ్బరికాయ వాళ్ళ వాళ్ళ ఇంటి నుంచి తీసుకొని వాళ్ళ ఇంటిలో నిర్వహించి వస్తున్నాము. కాబట్టి అయ్యప్ప భక్తులు పెంపొందాలి, మరి భక్తి భావనతో చెడుదారులకు పోకూడదనే ఒక ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా బీదవారికి మరి ఎండాకాలంలో బాటసార్లకు చలివేంద్రము, మజ్జి పంప్ మజ్జిగ మరియు అంబలి పంపిణీ కూడా మేము గత ఆరు సంవత్సరాల నుంచి చేపట్టడం జరిగింది. మరి గత రెండు సంవత్సరాల నుంచి అమావాస్య అన్నదాన కార్యక్రమాలు ఇక్కడ చేపట్టడం జరిగింది. మరి మా చైర్మన్ గారి సహకారంతో ఇక్కడ ఇంత పెద్ద షెడ్డు నిర్మాణం మేము చేసుకోవడం కూడా చాలా సంతోషకరము. మా సంస్థ తరపున వారికి ఎల్లప్పుడూ కూడా రుణపడి ఉంటాము. మరి ఎమ్మెల్యే గారి పూర్తి సహకారాలు కూడా మాపై ఉన్నాయి. వారి ద్వారా మేము ఇంకా మున్ముందు సహకారాలు తీసుకొని ఇక్కడ బీదవాళ్ళు అయ్యప్పమాల ధరిస్తే ఇక్కడ నివసించి ఇక్కడ పూజ చేసుకోవడానికి మరియు వారు వారికి సరిపడే ఒక బాత్రూమ్, ఒక బోర్ కూడా స్వామివారిని అడగడం జరిగింది. మరి అదేవిధంగా అన్నగారు ఎమ్మెల్యే గారు లేరు ఇప్పుడు, ఎమ్మెల్యే గారిని అడిగి తక్షణమే అలాంటివి మీకు సమకూరుస్తానని కూడా అన్నగారు చెప్పడం జరిగింది. కాబట్టి వారికి మా అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి తరఫున అందరం కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. స్వామి శరణమయ్యప్ప.